అందరికీ నమస్కారం అండి. ఇవాళ విజయదశమి సందర్భంగా విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ. గురువారం వచ్చింది కదండి విజయదశమి. బాబాగారు సమాధి అయిన రోజు ఈరోజు విజయదశమి రోజునే సమాధి చెందారు. ఈరోజు పొద్దున్న పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనాలు, మళ్ళీ 2ంటికి దీపాలు పెడతాం. అది క్లిప్పింగ్ మిస్ అయింది కానీ ఇదిగోండి పూజలు అయినాయి పొద్దుట. చూసారా, చక్కగా
రామ్మా వెళ్దాం.
పూజ భోజనాలండి.
ఒరే రారే.
మధ్యాహ్నం భోజనాలకి అన్నీ సిద్ధం చేసాం. పులిహోర, కేసరి, బంగాళదుంప కుర్మా, కొబ్బరి పచ్చడి, సాంబారు, రైసు, 50 మందికి భోజనాలు.